ఆనాడు ఇప్పుడు గాఢ భగవంతుడు సంతానం ఇచ్చినాడుగా కన్నబిడ్డ కిలకిల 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 హక్కిల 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 నవ్వింది, సంబరపడ్డది, సంతోషపడ్డది. ఆ ఇద్దరు భార్య భర్తలు పోవంగా ఎన్ని రోజులు వీళ్ళకి అన్ని రోజులు కూడా బల్లకి ఇల్లు మంది ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడక అమ్మమ్మ అగో పోవంగా ఎన్ని రోజులకు అన్ని రోజులకు మళ్ళీ వెనకకు మరి భార్య భర్తలు కస్తూరి కాలువల్ల రాత్రి
డిమ్ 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 డిమ్.
కస్తూరి కాలువల్ల రాత్రి రాత్రి కృష్ణుడెదిరాయే రాత్రి పట్టిన కృష్ణయ్య
మరి
పట్టిన కృష్ణయ్య రాత్రి నా పరకే కొంగు రాత్రి నా పరకే కొంగు రాత్రి. నా కొంగు ఇడువు కృష్ణయ్య నన్ను ఓని కృష్ణయ్య నన్ను ఓని కృష్ణయ్య. బాలవై గొల్లబామ రాత్రి బాలన్నవయ్యే రాత్రి బాలన్నవయ్యే రాత్రి పాలు మా ఇంట కృష్ణయ్య పాశమండినాము కృష్ణయ్య పాశమండినాము కృష్ణయ్య.
ఆ గట్లా
చల్లవై గొల్లబామ రాత్రి
చల్లనావై అబ్బో గడగడ
సల్లమాయింట కృష్ణయ్య సాధన సల్లమాయింట కృష్ణయ్య సాధనకిచ్చినామో కృష్ణయ్య సాధనకిచ్చినామో కృష్ణయ్య. చిన్నగా పెరుగువై గొల్లబామ రాత్రి పెరగన్నావయ్యే రాత్రి పెరగన్నావయ్యే పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినామో కృష్ణయ్య పెద్దలకిచ్చినాము కృష్ణయ్య.
ఇద్దరు భార్య భర్తలు పోవంగా ఎన్ని రోజులు పోయినా మళ్ళీ ఎన్ని రోజులకమ్మా అగో రాను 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 తిలకమోయిన నగరం ఏరుకున్నారమ్మా. ఆ ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా భ్రమణాలు రెండిల్లు రాజు సిలికమైన మహారాజు భార్యను తీసిండు, దాసుల చేతులు పెట్టిండు. భార్య చేత అన్నం తిన్నవాడు రాజ్య దర్బారు గాడికి వచ్చిండు. ధర్మాన ధర్మ గంట కొట్టిండు, పుణ్యాన రాజ్యమేలుతాండురా. కలిగేడు మేడల్ల కన్న తల్లి సీతాదేవి. అగో అలనాటి వారికి పుణ్యాన గడియలైతే ఈనాటి వారికి పాపాన నెలలు అన్నారు. కలిగేడు మేడల్లా కన్న తల్లి సీతారాదేవి మదన సుందరి సువర్ణమయ్యారి, మదన సుందరి సువర్ణమయ్యారి, నిన్న మొన్నటి వలె లేకపోతే నవయ్యారి. మదన సుందరి సువర్ణమయ్యారి, మీనచ్చి నెలలాయ నెలల కలగంటి రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి, కలలోన నాకొక నిలదప్పేనమ్మా రావయ్యారి.
అరే
మదన సుందరి సువర్ణవయ్యారి, కలలోన నాకొక నిల
గంటలు కానుపు ఏందవ్వా?
ఓ
ఏ అపురూపాల కానుపు గిట్లనేనవ్వా? ఇట్లా అయిన వాళ్ళు నీ స్టైల్గా నడవాలి, ఎరికేనా?
ఎట్లనమ్మా
నన్ను చూసి నువ్వు నేర్చుకో, న్యూ స్టైల్. పెట్టు
పట్టుకో అన్నా.
ఆ గిట్లా కొంచెం గిట్లా ఇట్లున్నదా? కుడి చేత సింగులు గిట్ల పట్టుకోవాలి.
వెరైటీ
ఇట్లా పట్టుకున్నావా? నేను అర్థం నన్ను చూసి నువ్వు నేర్చుకో.
కొల్ల ఆరుగురి అన్నదమ్మా నీకు తినక చెప్తాంది.
ఎంత అయిపోయిందిరా? చూస్తాను బాగా ఎడు చూస్తాను.
నిన్నే చూస్తానమ్మా.
నీ బాంచన లంగ పైన తల్లి,
ఇక గిట్ల నచ్చినావు అనుకో నార్మల్ అయితే.
నీ పుణ్యం ఇంకా నువ్వు కోసం మహిళలు అయితే అంటలేవు, నార్మల్ అట.
ఏ
నార్మల్ డెలివరీ అవుతావా నాలే గంత గంత సంగలే తర కాన్ఫరెన్స్ బిత్తిరిదానా.
ఏంది నా తీతే కట్టాలి
ఏ నీ అసలు బిత్తిర్లని బియ్యం పెడితే బూదునూరు దాకా పోయిందట బుక్కుకుంటా.
ఇట్లా గిట్ల పెట్టు, అలకగా అవుతావు. అమ్మతోడు అమ్మ చాచి ఇట్లా పెట్టి గిట్ట గిట్ట అలకగా అవుతావు. అమ్మతోడు
అజన్న అజన్న మాట్లాడినట్టు.
ఏం
అంజనకి ఇచ్చాడా?
అంజి
మదన సుందరి సువర్ణవయ్యారి కలలో నా నీరొక్క నెలరపిననేరవయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్లా మోకరించారే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్లా రోదబుద్ధులే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి రేపటి సల్లల మీద రిదగాయ తొక్కు మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందరి.
అయ్యో అక్కలారా,
మదన సుందరి సువర్ణవయ్యారి మాపడి సల్లల మీద మడికాయ తొక్కు మీద నాకు బుద్ధి పుట్టే రావయ్యారి.
అరే
అమ్మమ్మ
అరే కుక్క పాడు కనుక రోడ్డు ఇచ్చి చూస్తా నా దిక్కు. అడబా ఇటు కాదు ఇటు కాదు, గడపా గడపా, నీ సాయతకాలు గడిపిస్తారు బా.
అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి గడియాల మీద గడియాల గడిసేరా. మూడు గడియల్ల ముద్ద పిండం, నాలుగు గడియల్ల నువ్వు సందలు కోరి, ఐదు గడియల్ల కడుపులున్న పిండం ఐసులు పోసి ఐదున్ను నాలుగు చూడు తల్లికి తొమ్మిది గడియలు ఎప్పుడు దూర సీకమాయను. కొండలో లేనొప్పులు అత్తయమ్మ, కొండలో లేనొప్పులు అత్తయమ్మ, తెప్పలో లేదు పోతయమ్మ. కన్న తల్లి సీతాల దేవికి చెరువు రెండు అలగెళ్ళినట్టు ఒళ్ళ కూర సట్ట దులిపినట్టు కొండలో నొప్పులచ్చి తెప్పలో తేలిపోతంటే ఎడమన ఏడుగురు దాసళ్ళు కుడిన ఏడుగురు దాసి వాళ్ళు. అందులోకెళ్ళి ఒక్క దాసి బిడ్డ వెళ్ళిపోయి అమ్మ నువ్వు బాధపడకని తెలిసిన మంత్రసాన్ని ఎప్పుడు కచ్చను. మంత్రిచ్చి మంత్రతిలకం కన్న తల్లి నోటి కాడ పెట్టినప్పుడు తల్లి కుంపటంబూరి దుగోలినాది, కుంపటంబూరి దుగోలినాది, అమ్మమ్మ నీ తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను, నిమిషమైనా నిలవలేను. అమ్మమ్మ నేను తాళలేను. మరి వల్ల కాక ఉంటే, వల్ల కాక ఉంటే రోమనాలు వెళ్ళిగా వారదుంటే, వల్ల కాక ఉంటే పాల కావల కాయరమ్మ, పాల కావల కాయరమ్మ, పట్టి తాగి కొమ్ము అమ్మా, పాల కావలి కాయరమ్మ.
ఎటు
ఉరుములే ఉరిమినట్టాయి, ఉరుములే ఉరిమినట్టాయి, బ్రహ్మాండమే ఉరిమినట్టాయి.
బాబా, ఎటు ఎటు అద్దు కూసో.
ఊరు ఊరే ఉరిమినట్టాయి
ఆగో బాబా, కూసో బాబా. అయ్యో ఐదు వందలు ఇస్తాం కూసో. అరే ఏంది కూసా బాబా, ఐదు వందలు ఇస్తాం కూసో. ఇంకేంది?
అమ్మా, ఉరుములే ఉరిమినట్టాయి. నల్ల నల్ల నల్లరయ్యో, నల్ల నల్ల నల్లరయ్యో, నడుములేమోరయ్య నాగే అమ్మా,
అరే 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 తండ్రి
నల్ల నల్ల నల్లరయ్యా. తల్లి అలగల అలగల కాబట్టి భూతాలు పట్టాను, చెట్లే కాతాలు పట్టాను, చెలరేగి భూతాలు కొన్ని చెట్టు గుట్టాలు ఏనేడు పట్టాను. మరి రేపైతే మన మాపరాయే, మాపరైతే మన రేపురాయే. తల్లి పట్టారా ఉన్న పిల్లలే ఏమని మాటలు అంటారు? మరి ఎట్లా పడదు, ఏ రంగు పడదు?
ఏ ఫలం ఎల్లు కుడి ఫలము రేపు రేపటి బంధుల బాలాలు బయట పడ్డారు. బంధుల బాలాలు బయట పడ్డారు. బంధుల బాలాలు బయట పడ్డారు. ఇక వారి వారి కల్లా చూసి
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు బయటపడ్డప్పుడు వచ్చిన మంత్రస్థానానికి అనుకుని వచ్చింది. మరి ఆ పుట్టిన పిల్లగాళ్ళను చదువుకొని సంగం ఎత్తుకున్న తల్లి పైన తల్లి ఆ పిల్లు పుట్టిన పిల్లగాళ్ళ మహిళ ఎలాగో ఆ పిల్లు ఆ ఇద్దరు పిల్లగాళ్ళ నువ్వు ఎత్తుకో.
అయితే అది అంగీతం అన్నట్టు, ఆడదాని అంగీతం అన్నట్టు. అది ఏ ఏ కార్యక్రమం వచ్చాను నాకు ఎరిగి అప్పుడే అనుకున్నా కుక్కలు కట్టిన కార్యక్రమం పుడతామని.
చిత్తకార్తెల ఎవరు చెప్పారు? మా అమ్మమ్మ చెప్పిందా?
ఇంకా కాలు పట్టి ఊపితే ముక్కుల పాలు పొల్ల పొల పానం పోయి బిత్తిర్లని.
నీ అవ్వ కడుపు కాల నీకే వెనకనే పుట్టిన పోరగాళ్ళను కాలువాటి జాడిస్తే జారి లెక్క సాగాలనుకోవాలి, లేకపోతే పూర్వసారి కుక్క వస్తే
కుర్రసారి కుక్క వచ్చే వచ్చే పొచ్చుకుంటారు.
నేను పొచ్చుకున్నాను రా. చో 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 ఏం కావాలన్నా నీకు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుందారా? పాయలు కావాలన్నా?
నీకు పాయి కావాలన్నా?
నేను ఇచ్చా చీకు.
నేను ఇంత సిక్
నీ పాలు పాలు మొన్న చూసిన మందం ఉన్నాయని పాలు
అరే అరే మనిషి మందం ఉంటే పాలు మందం ఉంటాయరా?
నీళ్ళు ఎన్ని కలిపినా కూడా సిక్కని ఉండొచ్చా?
నేను ఈ పొలగానికి పాలు ఇయ్యా, నీకు ఇంత సిగ్గుపోతుందా?
మనకితో మరి
నీ పాలు ఎర్రగత్తాయి కావచ్చు ఇప్పుడు.
నీ బాధ పిచ్చలేదాన్ని.
అవ్వా ఏందవ్వో నువ్వు రాసి కాచుకున్న రాతలే రాసక్కదనం రాతలు అనుకోవాలి, నువ్వు గీత కాచుకున్న గీతలే రాసక్కదనం గీతలు అనుకోవాలి.
ఎందుకు
ఏందవ్వా నువ్వు ఆమడాలు వేసినావు?
రెండేసిన
బాబా నువ్వు రెండేసినావు.
ఎట్లా
ఆమడాలు ఆమడాలు
కమల పిల్లలు ఎవరు?
అనేటి మంచిగున్నాయా? రెండు
వేసినావు. ఏమి వెనక దిక్కు నుంచి నూకుతాను ఎందుకు? లంచ నూకకు వెనక దిక్కు నూకుతాను ఎందుకే?
ఏమో నాకు అత్తే అలవాటు అయింది.
వెనక దిక్కు నూకుడా?
బగ్గు అంటుందమ్మా,
నూకుడు మార్చుకో.
బగ్గు అంటుంది.
దాని మూతి చూసిల్లా, దాని మూతి చూర్రి, దాని మూతి
నన్ను కొడుతుంది పొల్ల, నువ్వు అత్తని ఒక్క నా చదువుతాంత లేదు. నేను ఏం విన్నా నాకు నాన్న ఏదో అంత తోట చదవలేనా?
అట్లే కదా,
ఏమో చేయకపోయా నేను ఎట్లా మీరు ఐదు
దాని మూతి చూరి, దాని వంకర మూతి.
అట్లే కదమ్మా. నీ గర్భాన ఇద్దరు కమల పిల్లలు అంటావా? ఇది అంటది ఎట్లా ఏమంటవే?
అవునా లేచిన
కడుపు కాల
ఓ రంజే కేరా
నేనుండా, నేను ఏటన్నా పోతా, ఏటన్నా
ఆ
నాలుక పోయాడ ఇప్పుడు బతిలాడుతుందట.
ఏమని
ఆ నువ్వు అంటూ లోపల ఉంటావు, నాన్ను
వచ్చేది నాకే లంచి అంటదట.
పోతా.
పిల్ల శృంగారం లేకుండా పిల్లబండ శృంగారం ఉండాలి.
దగ్గరకు వస్తే వస్తుందా చూస్తా అంటే లంచే.
తెచ్చుకోరు బావా, అట్లా.
ఏ అంజి నవ్వకు ఎక్కువ.
మరి అమ్మా ఆడ కచ్చుకున్న అనుపమ రాసు కచ్చుకున్న రాతన తల్లి సీతాల దేవిని గర్భాన ఇద్దరు మల్ల కమల పిల్లలు. అమ్మా ఒక్కగాను ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక్క బిడ్డ, ఇద్దరు కమల పిల్లలు జలిమించనే. ఇద్దరు పిల్లల తీసుకొచ్చిరా ఆ తల్లి ఒడిలో వేసిన నాడు కాలుగోరు కాడ మొదలు పెట్టి కంటి రెప్పదాకా చూసినా ఇద్దరు పిల్లలు చూడబోతే ఎంత ముద్దుగున్నారు.
చచ్చుకోలే.
రింగుల ఎంటికలు చంద్రవు పెదవులతోటి కిలుక్కున నవ్వుతాండ్రు పిల్లలు. భగవంత సాల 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 అని అంత సంతానం దొరికింది. ముగ్గురు కొడుకుల తోడ నాకొక్క ఆడవిల్ల. అన్నలకు సైజోడు సెల్లెళ్ళు, సెల్లెళ్లకు సైజోడు అన్నలు. కాలజారితే చెయ్యాసరా, చెయ్యి జారితే కాలాసరణమ్మ. ఇద్దరు పడ్డోలు నాకు నలుగురు పిల్లలమ్మ. ఉయ్యాటి చేతుల్లో ఊపి ఎత్తుకోని లలాట వందు అంటే నొసలందు ఆ బిడ్డ ముద్దు పెట్టినాది. అమ్మ లాలి లాలాని పాడరే లాలి లాలాని పాడరే మా అమ్మ లాలా జో జో అని పాడరే నా పిల్లలను జో కొట్టి పండ పెట్టరు. జో జో అని పాడరే నా పిల్లలను జో కొట్టి పండ పెట్టరు.
ఏంద్రా
అంశమంతుడు బాలుడు అనరే మా అమ్మలాంగి కుల్లా పైన పెట్టరు. గోపాలకృష్ణుడు అనరే నా కొడుకును గోవుల గాయమనారు. రామి పిల్లలను ఎత్తుకొని ఆ తల్లి సీతాలదేవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. కచ్చీరు కాడమున్న భర్తకు ఎప్పుడు ఏర్పాటాయనో కచ్చీరు బంది పెట్టి కలియేడు మేడల్ల కచ్చిన నాడు ఇద్దరు భార్య భర్తల తల్లులార పిల్లల చూసుకున్నారా. అమ్మంగా అలల్లలలల్ల హరికృష్ణ వాసుదేవో అలల్లలలల్ల శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణోడా శ్రీకృష్ణ వాసుదేవ. అరే రే తెల్లవారి పొద్దు కూకంగా మూడు రోజుల పిల్లలు మూడు రోజుల నాడు మురుకు నీళ్లు వచ్చిండ్రు తల్లులారా. మూడు రెండు ఐదు రోజుల నాడు అంటూ నీళ్లు వచ్చింది. ఐదు ఆరు పదకొండు రోజుల నాడు యుగాలు జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. పదకొండు రోజుల నాడు పులివాయిలు కొమ్ములు తెచ్చి తల్లి మైల పిల్లమైల తీసనా. పదును పదకొండు ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి రానవచ్చినాదో నాదా మనకిద్దరు కొడుకుల తోడ మళ్ళా కమల పిల్లలు, ఒక్కగాను ఒక్క కొడుకు ఒక్కగాను ఒక్క బిడ్డ, కీలుకు జన్మించిన మేలుకు జన్మించిన నాదా. ఈ ఒక్కగాను ఒక్క కొడుకు ఒక్కగాను ఒక్క బిడ్డ పుడితే కొందరికి మంచి కొందరికి చెడవునాట. పూర్వకాలాన వీళ్ళు భార్య భర్తలాట నాదా. వేదం తెలిసిన పాండితులంటే వేదం తెలిసిన పాండితులు బ్రాహ్మణులు విలిపియ్యవయ్యా అంటే రాజు తలుచుకుంటే కాదు గమ్మమై నిలవాడు. రాజు మద్రావు ఎత్త ఒక్కరు కాదు ఇద్దరు కాదు వచ్చిల్లు వందలాది బ్రాహ్మణులురా. బ్రాహ్మణుల చూసిన నా తల్లి సీతాలదేవిగా నాడు చూడవమ్మా. అయ్యా కూసోండి బ్రాహ్మణయ్యా కురిసి పీఠాల పైన కూసోండి బ్రాహ్మణయ్యా, కూసుండా కురిసీలు ఉరగబెట్టాలి అంటే కూసుండా కురిసీలు ఆకాలకిచ్చినాది ఆవుల మజ్జిగ ఆకాలకిచ్చినాది ధూపాలకిచ్చినది దూడాల మజ్జిగ ధూపాలకిచ్చినది.
నాయన బ్రాహ్మణయ్యా, నా కొడుకుల పేరు బలవద్దిరాజు, సూర్యవద్దిరాజు. మళ్ళా కొడుకు బిడ్డ జన్మమెత్తిల్లు. పిల్లల పేరు పెట్టువంటి ఎద్దుమూత పంచాంగం పాలాల నేతుల గడిగి బ్రాహ్మణయ్యా. శివుని నీడల్ల పుట్టిల్లు శివరేగు మల్లుని సిల్ల కొడుకు పేరు అమ్మా శివసేన రాజు అంట, శివసేన రాజు అంట కొడుకు పేరు పెట్టినారు శివసేన రాజు అంట.
అన్నాలకు చెల్లి అంశమంతురాలు, కన్నవారికి కన్న బిడ్డ, పుట్టినింటికి ఆడబిడ్డ. అమ్మా నీ బిడ్డ పేరు అది శివనీల దేవి అంట, శివనీల దేవి అంట, బిడ్డ పేరు పెట్టినాడు శివనీల దేవి అంట.
వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం, గోదానం, సువర్ణ దానం అంటే బంగారం దానం చేసింది, సాగదోలింది.
మత్తాయితం తీరుదామా?
అబ్బా ఇరవై ఒక్క రోజు నాడు ఏ తల్లి అయినా మరి తొట్టెగట్టి ఇడుసుకుంటే ఎప్పుడు కట్టుకున్న ఏమో దోషము లేదు. అమ్మమ్మ అగో ఆనాడు చూడు సక్కన తొట్టెలు కట్టుకున్నది తల్లి సీతాలదేవి. పట్టు సెల్లెలు గీరింది, పొత్తి పేగులేసింది. ఈ ఇద్దరు పిల్లలకు తొట్టెల్ల వండబెట్టి దేవుడా పిల్లలకు పాటలు పాడుకుంటది. ఓ అమ్మా ఆనాడు చూడు మా తల్లి సీతాలదేవి ఆ పిల్లలు చూడు అడ్డబాప కట్టుకొని జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో పాలకొండ జో అచ్యుతానంద అమ్మ రార పరమానంద రార పరమానంద హరి గోవింద. కొడక నిద్రపోరా కొడక నిద్రపోరా కొడక నిద్రపోవయ్యా నిద్రపోరా కొడుకో కొడక నిద్రాక నూరేళ్ళు నిద్రాక నూరేళ్ళు నీకు వెయ్యలే నిద్రాక నూరేళ్ళు. బిడ్డ పుజారి కాళ్ళకు పుజారి కాళ్ళకు గజ్జల ముందు పుజారి కాళ్ళకు ఇయ్యా గల్ల గల్లన బిడ్డ గల్ల గల్లన బిడ్డ గజల్ల బండి గల్ల గల్లన బిడ్డ.
ఎవరు లేరు.
ఓ అయ్యి మరి వనగనేమో ఆ పిల్లలను ఎత్తుకొని అగో ఆనాడు చూడు కన తల్లి కలియేడు మేడల్లా. మరి సక్కన తల్లి సదుగుణ మంతురాలు.
అయ్యో బిడ్డ.